Hi, hello my online friends. మరీ ముఖ్యంగా కిన్నెరసాని పూర్వ విద్యార్థులు అలాగే కు- పూర్వ గురువులకు ప్రత్యేకమైనటువంటి నమస్కారములు. మనం చాలా రోజులుగా కష్టపడి అనేక అనేకులు అనేక రకాలుగా ఆలోచించి మనం స్వర్ణోత్సవాన్ని సక్సెస్ చేశాము. దాని గురించి ప్రోగ్రాం అయిపోయిన తర్వాత వివరంగా మాట్లాడుకుందామని చెప్పేసి మిగిలిన బడ్జెట్ని మిగిలిన బడ్జెట్ని ఎలా వాడుకుందాం, స్కూల్ స్కూల్ అభివృద్ధికి ఏ, ఎలా ప్లాన్ చేద్దామనే విషయం గురించి, అలాగే సాగునీరు గురించి మాట్లాడుకుందామని అనుకున్నాం. అనివార్య కారణాల వల్ల అది కొంచెం ఆ, అందరూ బిజీగా ఉండటం వల్ల కుదర కుదరట్లేదు. సో ఏదో ఒక రోజు మనం ఏర్పాటు చేసుకుంటాం. కానీ నేను ఆ కార్యక్రమం రోజు మన యాభై సంవత్సరాల స్మృతి చిహ్నంగా ప్రస్తుత తరాల వారి ప్రస్తుత తరాల వారికి, రాబో తరాల వారికి గుర్తుండిపోయేలా ఒక వెలకట్టలేని దాని గురించి మనం వాడిని వాడుకునే కొద్దీ రెట్టింపు ప్రయోజనం వచ్చేటువంటిది ఏంటిదని ఆలోచించగా మన చరిత్రకారులు యావత్ ప్రపంచం సూచించినటువంటి విషయం ఏంటంటే గ్రంథాలయం. గ్రంథాలయం నేటి సాంకేతిక పరిజ్ఞానాన్ని బట్టి ఏ రకంగా అయినా పెట్టుకోవచ్చు. ఒకటి పుస్తకాలయము, రెండోది కంప్యూటర్ డిజిటల్ ఆ, లైబ్రరీ. ఇలా నేటి నేడు మనం వాడుతున్నటువంటి ఈ యొక్క మొబైలు, కంప్యూటర్లను నెట్ల ద్వారా సోషల్ మీడియాని ఎలా వాడుకుంటున్నామో అట్లా ప్రతి సమాచారాన్ని మనం ఆన్లైన్ ద్వారా తెలుసుకునేటువంటి సౌలభ్యం నేటి ప్రపంచం అభివృద్ధి పరిచి ఉన్నది. అటువంటి అటువంటి ఆ, లైబ్రరీని నూతనటువంటి సౌకర్యాలతో ప్రధాన మరి ప్రధానంగా పుస్తకాలు ఉంటేనే, పుస్తకాల ద్వారానే ఒక విద్యార్థి సంపూర్ణంగా సక్రమంగా చదవగలడు, సాధించగలడు, అది అనుకూలంగా ఉంటుందని మేధావులు కొందరు చెప్తున్నారు. కాబట్టి దానిని అటువంటి అటువంటి గ్రంథాలయాన్ని మనం కనుక ఏర్పాటు చేసుకుంటే ఎందరో ఎందరో విద్యార్థులు యొక్క జీవితాలను బాగు చేసిన వాళ్ళం అవుతాం. అలాగే మనం ఆ పాఠశాలలో చదువుకున్న స్మృతి చిహ్నంగా మన గురువులు అలాగే రాబో విద్యార్థుల యొక్క రుణాన్ని తీర్చిన వాళ్ళం అవుతాము. దీ దీన్ని మించిన గొప్ప పని ఉండదని నా అభిప్రాయం. దీని గురించి అనేక రకాలుగా అనేక సందర్భాలలో గుర్తు చేస్తున్నాను. అందరూ కొందరు ఇతరులు కూడా మన వాళ్ళు చాలామంది గుర్తు చేస్తున్నారు. కానీ సంపూర్ణంగా సహాయం, సలహా, సూచన అందట్లేదు. దానికి గల కారణం ఏంటిదో అర్థం కావట్లేదు. కానీ నేడు ప్రపంచాన్ని పీ పీడించేటువంటిది నాకు నాకున్నటువంటి అనుమానం చెప్తున్నాను. నేడు ప్రపంచాన్ని పట్టి పీడించేది ఏంటిదంటే ఆర్థిక అవసరం. ఈ డబ్బు అనేది <clears throat> డబ్బు గురించి యావత్ ప్రపంచం ఎన్ని పాట్లు పడుతుందో తెలుసు. కానీ ఏదైనా ఒకరు ఒక మంచి పని చేస్తున్నారా లేదంటే ఇంకేదైనా చెడ్డ పనో మంచి పనో చేస్తున్నారంటే ఈ పని ఇతను ఎందుకు చేస్తున్నాడు, దీనివల్ల ప్రయోజనం ఏంటిది, తను యావత్ ప్రపంచం అంతా భార్య పిల్లలు కుటుంబము ఇట్లా స్వార్థాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేస్తున్నారు, కష్టపడుతుంటే ఇతను ఏంటిది ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తున్నాడు అంటే ఇందులో ఇతనికి ఏదో ఉంది అని ఆలోచించే వాళ్ళ సంఖ్య తొంభై తొమ్మిది శాతం ఉన్నది. కానీ గతంలో మన స్వాతంత్ర సంపా సాధనలో నాయకు నాయకత్వం వహించినటువంటి గాంధీ మహాత్ముల వారు, ఆ తర్వాత దళిత ప్రజల యొక్క అభివృద్ధి కోసం రాజ్యాంగ నిర్మా రాజ్యాంగాన్ని నిర్మించడం కోసం డాక్టర్ అంబేద్కర్ గారు ఏ రకంగా కష్టపడ్డారో మీ అందరికీ తెలుసు. మరి ఆ రోజు వాళ్ళు స్వార్థపరులు అని అనుకున్నట్టే ఆనాటి ప్రజలు మరి వారు ఆ సాధన సాధించే వాళ్ళ మనకు స్వాతంత్రం వచ్చేదా? దళితులు కొన్ని హక్కు అధికారాలు లభ్యమయ్యేవి కాదు కదా. కాబట్టి ఎవరైనా ఒకరిద్దరు వినూత్నంగా కావచ్చు, స్వార్థంగా కావచ్చు, ఇంకో కోణంలో పనిచేస్తున్నారు, చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఇటువంటి అనుమానంతో ఆలోచించడం కావచ్చు. అతనికి స్వార్థం సంపాదించాలని, మోసం చేసో మోసం చేసి సంపాదించాలని, కొంత కూడబెట్టాలని, పూర్వ విద్యార్థుల్ని ప్రజల్ని వాడుకొని కొంత ఆర్థికంగా బలపడాలనే స్వార్థం ఉండొచ్చు. కానీ దానికి ఎటువంటి ప్రమాణం లేకుండా ముందుగానే అనుమానించి సహకరించకపోవడం వల్ల కొంత నిజంగా అతను మంచివాడైతే, మంచి పనే అయితే దానివల్ల కొందరు విద్యార్థులు ఉపయోగపడే ఉపయోగించుకొని అభివృద్ధి చెందే వాళ్ళైతే ఆ అభివృద్ధికి అలా ఆలోచించే వాళ్ళు అడ్డొచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మిత్రులారా ఆలోచించండి. మనం అనుకున్న అనుకోకపోవచ్చు, మీకు నచ్చకపోవచ్చు, కానీ నచ్చకపోయినా సరే ఈ యొక్క లైబ్రరీని మనం ప్లాన్గా పిల్లలకి సమాజానికి ఉపయోగపడేలాగా దాన్ని మనం రూపొందించుకుంటే, తయారు చేసుకుంటే అంచెలంచెలుగా దాన్ని మనం ఎలా అభివృద్ధి చేయొచ్చో ఒక అడుగు వేస్తే తర్వాత ఎట్లా ఏంటిదనేది ఆ యొక్క అవసరమే మనకు ఆలోచనిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీకు ఇంకా వివరంగా చెప్పాలనుకుంటున్నాను. ఆ సమావేశం రోజు నాకు మనం ఆ సమావేశం రోజు మనం కలుసుకున్న కలుసుకుంటే ఇంకా వివరంగా చెప్తాను. Thank you.